ఒకటో తరగతి తెలుగు వాచకం తెలుగుతోట1. ఇందులో మూడో పాఠం తకధిమితోం. Page No. 38లో చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గేయంలోని వాక్యాలలో తబలా పదానికి వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. కింద మనకి గేయం ఇవ్వడం జరిగింది. ఆ గేయంలో తబలా అనేటువంటి పదం ఎక్కడుందో మనం గుర్తించాలి, వృత్తం చుట్టాలి. ఇప్పుడు మనం గేయంలోని వాక్యాలు చదువుదాం. తోం తోం తకదిమితోం, తోం తోం తకదిమితోం, తదిగిణ తదిగిణ తకదిమితోం, తబల దరువులు ధింతక మోగెను, తబల దరువులు ధింతక మోగెను. తబల అనే పదం ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకి. ఇక్కడ తబలా అనే పదాన్ని మనం ఉచ్చరించాం, పలికాం. కాబట్టి ఆ పదానికి మనం వృత్తం చుట్టాలి. తబలా అనే పదాలు ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూద్దాం. పాటకు తంబుర శృతిగా కలిసెను, పాటకు తంబుర శృతిగా కలిసెను, వీణా వయలిన్ జతగా చేరెను, అందెల రవళులు సవ్వడి చేసెను, తోం తోం తకదిమితోం, తదిగిణ తదిగిణ తకదిమితోం. ఈ మొత్తం గేయంలోని వాక్యాల్లో ఒకే ఒక చోట మనకి తబలా అనే పదం ఇవ్వడం జరిగింది. దాన్ని మనం గుర్తించాం, దానికి మనం వృత్తం చుట్టాం. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో మీరు చెయ్యండి. అలాగే తబలా అనే పదాన్ని చదవడం రాయడం కూడా నేర్చుకోవాలి మనం. త బ ల తబలా. ఈ పదంలోని అక్షరాలను మనం గుర్తించాలి. త బ ల అనేటువంటి మూడు అక్షరాలని ఈ పాఠంలో మనం నేర్చుకోవాలి. Page No. 39లోనే చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది వాక్యాలలో తబలా పదానికి వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. తబలా అనే పదానికి త బ ల తబలా, మూడు అక్షరాల పదం త బ ల. తబలా అనే పదం కింద ఇచ్చినటువంటి వాక్యాల్లో ఎక్కడుందో మనం గుర్తించాలి. ఇప్పుడు మనం కింద ఇచ్చినటువంటి వాక్యాల్ని చదువుదాం. నాన్న తబలా కొనిచ్చాడు, నాన్న తబలా కొనిచ్చాడు, ఫుల్ స్టాప్. వాక్యం పూర్తయితే మనం ఫుల్ స్టాప్ పెట్టాలి. నాన్న తబలా కొనిచ్చాడు. తబలా అనే మాటని, తబలా అనే పదాన్ని మనం ఇక్కడ ఉపయోగించాం. కాబట్టి దీనికి మనం వృత్తం చుట్టాలి. వృత్తం చుట్టడం అంటే ఆ పదాన్ని నేను గుర్తించాను అని మనం గమనించడం. అలాగే రహీం తబలా వాయించాడు, ఫుల్ స్టాప్. రహీం తబలా వాయించాడు. చూడండి పై చిత్రం. రహీం ఏం చేస్తున్నాడు? తబలాని వాయిస్తున్నాడు. తబలా అనే పదం ఎక్కడ ఉపయోగించాం? ఇక్కడ ఉపయోగించాం. కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి వాక్యాలను చదివి తబలా అనేటువంటి పదాన్ని మనం గుర్తించాలి.
Page No. 40లో చదవండి అనేటువంటి సామర్థ్యంలోనే ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చిత్రం చూడండి, చిత్రాన్ని చూడాలి. పదం చదవండి, కింద ఇచ్చినటువంటి పదాన్ని చదవాలి. వర్ణమాలలో గుర్తించండి, వర్ణమాలలో గుర్తించాలి. మొదట చిత్రం చూడండి. దీని పేరేంటి? దీన్ని మనం తబలా అంటాం. కింద పదం ఇవ్వడం జరిగింది చూడండి, తబలా. త బ ల, ఈ మూడు అక్షరాలని కలిపి మనం తబలా అని రాయొచ్చు. త బ ల, త బ ల, త బ ల, ఈ మూడు అక్షరాలని చదవడం రాయడం నేర్చుకున్నాం. ఇప్పుడు మనం ఈ అక్షరాలని వర్ణమాల చార్టులో గుర్తిద్దాం. ఇది వర్ణమాల చార్టు. ఇందులో మనకి అచ్చులు, హల్లులు ఇవ్వడం జరుగుతుంది. వీటన్నిటిని కలిపి మనం వర్ణమాల అంటాం. ఇందులో ఈ తా బ ల అనేటువంటి అక్షరాలని గుర్తించాలి. మొదట తా అనేటువంటి అక్షరం ఎక్కడుందో చూద్దాం. తాత దద్దన, ఈ వరుసలో మొదటిది తా. రెండవది బా. బా అనేది చూడండి, పాప బాబా మాలో మొదటి బా, దానికి మనం వృత్తం చుట్టాం. అలాగే లా, లా అనేటువంటి అక్షరం ఎక్కడుంది? యా రా లా వా, ఆ వరుసలో లా మూడవది. ఈ విధంగా చిత్రం చూడాలి, పదం చదవాలి. ఈ పదంలో ఉన్నటువంటి అక్షరాల్ని వర్ణమాల చార్టులో మనం గుర్తించాలి. Page No. 40లోనే చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్ళలో అక్షరాలు చెప్పండి. కింద ఇచ్చినటువంటి గళ్ళలోని అక్షరాలు చెప్పాలి. అలాగే కింద ఇచ్చినటువంటి ప్రశ్నలకు సమాధానాలు చెప్పాలి, రాయాలి. గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలు చదువుదాం. త బ ల, త బ ల, తబలా. ఇందులో మొదటి అక్షరం త, రెండవ అక్షరం బ, మూడవ అక్షరం ల. ఇక్కడ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది చూడండి. ఒకటవ అక్షరం ఏమిటి? ఒకటవ అక్షరం త, అది రాయాలి ఇక్కడ త. రెండవ అక్షరం ఏమిటి? రెండవ అక్షరం బా. మూడవ అక్షరం ఏమిటి? మూడవ అక్షరం లా. 1 3 అక్షరాలు కలిపి చదవండి. 1 3 ఈ రెండు అక్షరాలను కలిపి చదవాలి. ఒకటవ అక్షరం తా, మూడవ అక్షరం లా. 1 3 అక్షరాలు కలిపి చదివితే తల అనేటువంటి పదం వచ్చింది. 3 2 3 2 అక్షరాలు కలిపి చదవండి. 3 2 3 2, మూడవ అక్షరం లా.
రెండవ అక్షరం బా, లబ. మళ్ళీ రాయాలి 3 2. మూడవ అక్షరం లా, రెండవ అక్షరం బా. లబ లబ, లబ లబ మొత్తుకోవడం అన్నమాట. లబ లబ. ఈ విధంగా ఇచ్చినటువంటి గళ్ళలోని అక్షరాలని చెప్పాలి. కింద ఇచ్చిన ప్రశ్నలు కూడా మనం చెప్పాలి, రాయాలి. ఈ విధంగా మీరు మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో చేయండి. 40వ పేజీలోనే చదవండి అనే సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది బొమ్మలు బా లా అనే అక్షరాలతో మొదలవుతాయి. వాటి పేర్లు చెప్పండి. కింద ఇచ్చినటువంటి బొమ్మలు బా అనే అక్షరంతోనూ లా అనేటువంటి అక్షరంతోనూ మొదలవుతాయి. వాటి పేర్లు చెప్పాలి మనం. ఈ చిత్రాన్ని గమనించండి. ఇది మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాల. దీన్ని మనం సింపుల్గా బడి అంటాం. పక్కనిచ్చారు చూడండి బడి అనేటువంటి పదం. ఇది పాఠశాల, దీన్ని మనం బడి అని కూడా అంటాం. బా డి బడి. ఈ పదం బా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. అలాగే ఈ బొమ్మను చూడండి. ఇది బంతి, దీని పేరు బంతి. పక్కన రాశారు బంతి అని. బా బం తి బంతి. ఈ పదం బా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. పైనిచ్చినటువంటి ఈ రెండు బొమ్మల యొక్క పదాలు బా అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యాయి. కింద ఇచ్చినటువంటి బొమ్మలు చూద్దాం. ఇది లడ్డు, లడ్డు లడ్డు. ఈ బొమ్మకి సంబంధించినటువంటి పదం ఇక్కడ రాయడం జరిగింది లడ్డు అని. లా డు లడు, డావతిస్తే లడ్డు. ఒత్తుల గురించి తర్వాత చెప్పుకుందాం అనుకున్నాం కదా. లా అనేటువంటి అక్షరంతో ఈ పదం ప్రారంభమైంది. అదేవిధంగా దీన్ని చూడండి, ఇది లవంగం. దీని పేరు లవంగం. చూడండి ఇక్కడ ఈ పదం రాయడం జరిగింది లా వం గం లవంగం. ఈ పదం కూడా లా అనేటువంటి అక్షరంతో ప్రారంభమైంది. ఇక్కడ ఇచ్చినటువంటి బొమ్మల్లో రెండు బొమ్మలు బా అనేటువంటి అక్షరంతో, రెండు బొమ్మలు లా అనేటువంటి అక్షరంతో ప్రారంభమయ్యాయి. మొదటిది బడి, ఇది బంతి, బంతి బంతి. ఇది లడ్డు, లడు డావతిస్తే లడ్డు. లవంగం, లా వం గం లవంగం. ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి బొమ్మల్ని చూసి వాటి పేర్లని మనం చెప్పాలి. అవి ఏ అక్షరంతో మొదలయ్యాయో మనం గుర్తించాలి.
Page No. 40లోనే చదవండి అనేటువంటి సామర్థ్యంలో ఊ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. పదాలను చదవండి, బా అక్షరానికి వృత్తం చుట్టండి. ఇచ్చినటువంటి పదాలను చదవాలి, అందులో బా అనేటువంటి అక్షరానికి వృత్తం చుట్టాలి. మొదట పదాలు చదువుదాం. తల, బండ, తలగడ, లవంగం, లత, బలపం, తడవడం, గడగడ, తబల, బడబడ, తడపడం, లత, తలగడ. ఇవి ఇక్కడ ఇచ్చినటువంటి పదాలు. వీటిలో బా అనేటువంటి అక్షరాన్ని మనం గుర్తించాలి. మొదటి చూడండి, తల, త ల, తల. ఇందులో బా అనేటువంటి అక్షరం ఉందా? బా అనేటువంటి శబ్దం వినిపించిందా మనకి తల అనేటువంటి పదంలో? లేదు. అలాగే బండ, బ బం డ. చూడండి ఇక్కడ బండ అని పలికం, ఇది బా, ఈ అక్షరం బా. కాబట్టి బండ అనేటువంటి పదంలో బా అనేటువంటి అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత తలగడ, త ల గ డ, తలగడ. ఎక్కడైనా మనకి బా అనేటువంటి అక్షరం వచ్చిందా ఈ పదంలో? లేదు. ఆ శబ్దం కూడా మనకి వినబడలేదు. కాబట్టి దీన్ని అలా వదిలేద్దాం. ఇది చూడండి, లవంగం, ల వం గం, లవంగం. ఇందులో కూడా బా అనేటువంటి అక్షరం లేదు, ఆ శబ్దం కూడా మనకి వినబడలేదు. దాన్ని కూడా వదిలేద్దాం. లత, ల త, లత. ఇందులో కూడా బా అనేటువంటి అక్షరం లేదు. బలపం, బ ల పం, బలపం. ఇక్కడ చూడండి, బా అనేటువంటి అక్షరాన్ని మనం ఉచ్చరించాం, పలికం. కాబట్టి బలపం అనే పదంలో బా అనేటువంటి అక్షరాన్ని మనం గుర్తించాలి. తడవడం, త డ వ డం, తడవడం. ఇందులో బాగుందా? లేదు. దాన్ని వదిలేద్దాం. గడగడ, గడ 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 గడగడ. ఇందులో కూడా బా అనేటువంటి అక్షరం లేదు. ఈ పదాన్ని కూడా అలా వదిలేద్దాం. తర్వాత తబల, త బ ల, బ అనే పదాన్ని ఇక్కడ పలికాం మనం. కాబట్టి ఈ పదంలో ఈ అక్షరానికి మనం వృత్తం చుట్టాలి, బా అనేటువంటి అక్షరానికి. తర్వాత బడబడ, బ డ బ డ, బడ బడ బడబడ. ఈ పదంలో బా అనేటువంటి అక్షరం చూడండి రెండుసార్లు వచ్చింది. కాబట్టి మనం ఇక్కడ బా అనేటువంటి అక్షరాన్ని రెండుసార్లు కూడా గుర్తించాలి.
దానికి మనం వృత్తం చుట్టాలి. తడపడం, త డ ప డం, తడపడం. ఎక్కడ కూడా మనకి ఈ పదంలో బా అనేటువంటి అక్షరం కనిపించలేదు, వినబడలేదు కూడా. ఇది లత తలగడ. ఇది ఇందాక లత తలగడ వేరుగా చదివాం, కానీ ఇదంతా ఒకటే పదం అనమాట. లత తలగడ, లత తలగడ, తలగడ, లత తలగడ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇందులో బా అనేటువంటి అక్షరం ఉందా? లేదు. దాన్ని అలా వదిలేద్దాం. అంటే మనకి ఇచ్చినటువంటి పదాల్లో ఎన్ని బాలు వచ్చాయి, ఎన్నిసార్లు వచ్చింది బా? 1, 2, 3, 4, 5 సార్లు వచ్చింది. ఇచ్చినటువంటి పదాలని చదవాలి. ఆ పదాల్లో బా అనేటువంటి అక్షరం ఎక్కడుందో మనం గుర్తించి దానికి మనం వృత్తం చుట్టాలి. Page No. 41లో రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయండి. ఇక్కడ గుర్తులు ఇచ్చారు. గుర్తుల ఆధారంగా చేసుకుని మనం చుక్కలను కలుపుతూ అక్షరాలు రాయాలి. ఏ విధంగా రాయాలి చూడండి. ఇక్కడ 1, 2 అని ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ని దృష్టిలో పెట్టుకుని ఆ గుర్తుల ఆధారంగా చుక్కలను కలుపుతూ అక్షరాలు రాద్దాం. త, బ, ల, తబల. త, బ, ల, తబల. త, బ, ల, తబల. త, బ, ల. ఈ మూడు అక్షరాలని ఈ పాఠంలో మనం నేర్చుకోవాలి. అలాగే ఇవి చదవడం రాయడం కూడా నేర్చుకోవాలి మనం. ఈ అక్షరాలు ఎక్కడ కనబడినా మనం గుర్తించాలి. త, బ, ల అనేటువంటి ఈ మూడు అక్షరాలని ఈ విధంగా గుర్తుల ఆధారంగా చుక్కలు కలుపుతూ మీరు అక్షరాలను రాయండి. తర్వాత సొంతంగా అక్షరాలని చదవడం రాయడం నేర్చుకోండి. Page No. 41లోనే రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. చుక్కలు కలుపుతూ గీతల్లో రాయండి. చుక్కల్ని కలుపుతూ గీతల్లో రాయాలి. మొదటి అక్షరం తా, రెండవది బా, మూడవది లా. ఇక్కడ చుక్కలు ఇవ్వడం జరిగింది. చుక్కల్ని కలుపుతూ ఇచ్చినటువంటి గీతల్లో అంటే ఈ డబుల్ రూల్స్లో అక్షరాల్ని అందంగా రాయడానికి ప్రయత్నం చేద్దాం. తా, బ, ల, తబల. త, బ, ల, తబల. అంటే ఇచ్చిన డబుల్ రూల్స్లో మనం తా, బ ల అలా రాయాలి. అంతే తప్ప తా అంటే ఇలాగా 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 రాయకూడదు అనమాట. ఆ డబుల్ రూల్స్లో కరెక్ట్గా రాయడం నేర్చుకోవాలి. అలాగే గీతలున్నా లేకపోయినా అందంగా అర్థమయ్యే విధంగా అక్షరాలను రాయడం నేర్చుకోవాలి. తా బ ల తబల, తా బ ల, తా బ ల తబల, తా బ ల తబల. ఈ విధంగా గీతలున్నా లేకపోయినప్పటికీ కూడా ఆ గీతలు ఉన్నట్టుగానే మనం భావించి ఆ అక్షరాలని రాయడం నేర్చుకోవాలి. 41వ పేజీలోనే రాయండి అనేటువంటి సామర్థ్యంలో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. కింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడే పదాలు రాయండి. కింద ఇచ్చినటువంటి గళ్ళలో 9 అక్షరాలు ఇవ్వడం జరిగింది. వాటితో మనం పదాలు రాయాలి. మొదట 2 అక్షరాల పదాలు రాద్దాం. పగ, ప గ పగ, ప గ పగ. తర్వాత వడ, వ డ వడ, వ డ వడ. లత, లా త లత, లా త లత. తల, త ల తల, త ల తల. వల, వ ల వల, వ ల వల. ఇవన్నీ 2 అక్షరాల పదాలు. అలాగే ఇప్పుడు మనం పూర్ణాంకంతో వచ్చేటువంటి 2 అక్షరాల పదాలు రాద్దాం. గంప, గ గం ప గంప, గం ప గంప. ఇది 2 అక్షరాల పదమే. ఎంచేత గమ్ అనేదాన్ని ఒక అక్షరంగా భావించాలి, ప అనేది ఒక అక్షరం కాబట్టి ఇది 2 అక్షరాల పదం. ఉండ, ఉ ఉం డ ఉండ, ఉ ఉం డ ఉండ. వంగ, వ వం గ వంగ, వం గ వంగ వంగతోట. వంత, వ వం త వంత, వం త వంత వంత పాడడం. బలం, బ లా పక్కనే పూర్ణాంకం. బలం, బ లం బలం. లం అనేది ఒక అక్షరంగా భావించాలి మనం. అప్పుడు ఇది 2 అక్షరాల పదం అవుతుంది. ఇవి 2 అక్షరాల పదాలు. ఇవి గళ్ళలో ఇచ్చినటువంటి అక్షరాలతో ఏర్పడినటువంటి 2 అక్షరాల పదాలు. వీటిని ఒకసారి చదువుదాం. పగ, వడ, లత, తల, వల, గంప, ఉండ, వంగ, వంత, బలం. ఇప్పుడు మనం మూడు అక్షరాల పదాలు రాద్దాం. తబలా, త బ ల తబలా, త బ ల తబలా. ఉడత, ఉ డ త ఉడత, ఉ డ త ఉడత. తడవ, త డ వ తడవ, త డ వ తడవ. తడవకి అనే పదంలో తడవ. పడవ, ప డ వ పడవ, ప డ వ పడవ. తర్వాత ప డ గ పడగ, ప డ గ పడగ. అలాగే ఉలవ, ఉ ల వ ఉలవ, ఉ ల వ ఉలవ. ఇవి మూడు అక్షరాల పదాలు. ఎంచేతంటే ప్రతి పదంలోనూ మూడు అక్షరాలు ఉన్నాయి కాబట్టి మనం వీటిని మూడు అక్షరాల పదాలు అంటాం. ఇప్పుడు మనం పూర్ణాంకంతో వచ్చేటువంటి మూడు అక్షరాల పదాలని రాద్దాం. బలపం, బ ల ప పక్కనే పూర్ణాంకం. బలపం, బ ల పం బలపం. పం అనేది ఒక అక్షరంగా భావించాలి. అప్పుడు ఇది మూడు అక్షరాల పదం అవుతుంది. బ అనేది ఒక అక్షరం, లా అనేది రెండో అక్షరం, పం అనేది మూడో అక్షరం. కాబట్టి బలపం అనేది మూడు అక్షరాల పదంగా మనం గమనించాలి. లవంగం, లా వా లవం, గం గా పక్కనే పూర్ణాంకం. పూర్ణాంకాన్ని రెండుసార్లు తీసుకున్నాం అంతే. లవంగం, లా వం గా పక్కనే పూర్ణాంకం, లవంగం. పండగ, ప పం డ గ పండగ, పం డ గ పండగ. ఇవన్నీ మూడు అక్షరాల పదాలు. ఇక్కడ లవంగం అనేది కూడా మూడు అక్షరాల పదం. ఎంచేతంటే లా అనేది ఒక అక్షరం, వం అనేది ఒక అక్షరం, గమ్ అనేది ఒక అక్షరం. కాబట్టి లవంగం అనేది మూడు అక్షరాల పదంగా భావించాలి. ఇవన్నీ కూడా మూడు అక్షరాల పదాలు. ఇప్పుడు మనం నాలుగు అక్షరాల పదాలు రాద్దాం. తలగడ, త ల గ డ తలగడ, త ల గ డ తలగడ. లబలబ, ఇందా చెప్పుకున్నాం ఈ పదం. లబ లబ లబలబ లబ లబ లబలబ.
గడగడ, గ డ గ డ గడగడ, గడగడ వణకడం. గడ గడ గడగడ. వలవల, వలవల ఏడవడం. వ ల వ ల వలవల. వ ల వ ల వలవల. గలగల, గ ల గ ల గలగల. నీళ్లు గలగలా పారుతున్నాయి అని చెప్పేటప్పుడు ఈ గలగల అనే పదం ఉపయోగిస్తాం. గ ల గ ల గలగల. గబగబ, గ బ గ బ గబగబ గబ గబ. ఇవన్నీ 4 అక్షరాల పదాలు. ఇంకా ఏమైనా పదాలు వస్తే మీరు ప్రయత్నం చేయండి. 2 అక్షరాలు కానీ 3 అక్షరాలు కానీ, పూర్ణాంకంతో ఉన్న 3 అక్షరాలు కానీ, పూర్ణాంకంతో ఉన్నటువంటి 4 అక్షరాలు కానీ మీకు కనబడితే ఇందులోంచి సొంతంగా రాయండి. ఒకసారి ఈ పదాలు చదువుదాం. తలగడ, లబలబ, గడగడ, వలవల, గలగల, గబగబ. ఈ విధంగా మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లోని ఈ కృత్యంలో ఇచ్చినటువంటి అక్షరాలతో అనేకమైనటువంటి పదాలని రాయడం ప్రయత్నం చేయాలి. మనం నేర్చుకోవాలి రాయడం. ఈ విధంగా మీరు చేయండి.